ఆరు నెలల్లో TIDCO ఇళ్లను పూర్తి చేసి ఇస్తామని భీమిలి ఎమ్మెల్యే Ganta Srinivasa Rao తెలిపారు. పీఎం ప్యాలెస్ TIDCO ఇళ్లను అధికారులతో కలిసి Ganta Srinivasa Rao సందర్శించారు. టీడీపీ ప్రభుత్వం హయాంలో భీమిలి నియోజకవర్గంలో ఇళ్లు నిర్మించామని, రెండు వేల పంతొమ్మిదిలో జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని పూర్తిగా నిర్లక్ష్యం చేశారని మండిపడ్డారు. TIDCO గృహాల నిర్మాణం పూర్తి చేయకుండా లబ్ధిదారులకు అన్యాయం చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. వైసీపీ ప్రభుత్వం దారుణంగా వ్యవహరించిందన్నారు. ప్రజల ఆశీస్సులతో కూటమి ఘన విజయం సాధించిందని ఆయన తెలిపారు. వైసీపీ పాలనలో రాష్ట్రం ధ్వంసమైందని, కూటమి అధికారంలోకి వచ్చాక గాడిలో పెడుతున్నామన్నారు.
ఎన్నికల్లో ప్రజల ఆశీస్సులతోటి మన ప్రీతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి జనసేన, భారతీయ జనతా పార్టీతో కలిపి ఒక చరిత్రలో వెలుగుని ఘన విజయం సాధించడం, మరి ముఖ్యమంత్రిగా మొన్న చంద్రబాబు నాయుడు గారు పరిపాలన ఏదైతే గత ఐదు సంవత్సరాల్లో గాడి తప్పిందో దాన్ని మళ్ళీ గాడిలో పెట్టే ప్రయత్నం కూడా స్టార్ట్ అయింది. ఏదైతే ఎన్నికల సమయంలో మేనిఫెస్టోలో చెప్పారో ఆ మేనిఫెస్టో అమల్లో భాగంగానే ఆ ఐదు సంతకాలు కూడా పెట్టడం జరిగింది. మరి ఆ రోజు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఐదు సంవత్సరాల చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో కొన్ని ప్రయారిటీ సెక్టర్స్ మనం పెట్టుకోవడం జరిగింది. ముఖ్యంగా ఆ రోజు అమరావతి రాజధాని కానీ, పోలవరం ఏదైతే తెలుగు వాళ్ళ జీవనాడిగా భావించామో ఆ పోలవరం కానీ ఇట్లా పెట్టుకుని వాటితో పాటు ప్రయారిటీ సెక్టర్స్ లో పేదవాడికి ఇల్లు అనేది అత్యంత ప్రాధాన్యత గల దీని కింద పెట్టుకొని ఆ రోజు దాని మీద ఫోకస్ కూడా.